హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటా కూర వండుకుందాము. ముందుగా ఆయిల్ వేస్తున్నాము. టమాటా కర్రీలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కుతుంది. ఉల్లిపాయ ముక్కలు వేసాము, తాలింపు గింజలు వేసాము. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇడ్లీ వండుతున్నాము. ఇడ్లీ ఉడికొచ్చినాయి. టిఫిన్ కోసం ఇడ్లీ వేస్తున్నాము. ఉల్లిపాయలు మగ్గినాయి. టమాటాలు మొక్కలు వేస్తున్నాము. అచ్చంగా టమాటా కర్రీ. ఉప్పు సరిపడా వేసుకుందాము. దాంట్లో సరిపడా పసుపు వేసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, మొక్క ఇప్పుడే మగ్గుతుంది టమాటా. హాయ్ ఫ్రెండ్స్, ఇడ్లీ ఉడికింది. ఇడ్లీ తిప్పుకుందాము. కూర కూడా మగ్గుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇడ్లీ రెండో వాయి వేసుకోవడానికి ఇడ్లీ పైన పెడుతున్నాము. ఒక పాయ ఉడికింది, ఆడవాళ్ళు తీస్తుంది. టమాటాలో నీరు ఉంటుంది కాబట్టి నీరు మగ్గిన దాకా మనం ఉడకనివ్వాలి కాబట్టి నీరు ముక్క మగ్గుతుంది. హాయ్ ఫ్రెండ్స్, మా ఆడవాళ్ళు పని పోవాలి కాబట్టి పని పోవటం కోసం హడావిడిగా ఇడ్లీలు వండి ఇడ్లీలు తీస్తుంది. ఇద్దరు ఒకరికొకరు సాయం చేసుకుంటాం కాబట్టి, మాది మేనరికం కాబట్టి పిల్లలకి చేసేవాళ్ళు కాదు కాబట్టి మేము ఒకరికొకరు తోడుగా ఉండి పనులు చేసుకుంటూ ఉంటాము. అదే 6 గంటలకి పనికి వెళ్ళాలి కాబట్టి మా స్వామి పని చేసుకుంటుంది.
ఇడ్లీ అయినాయి, ఇడ్లీ తయారైంది, తీసి ప్లేట్లు వేసుకుంటుంది కాబట్టి పనులు టైం అయినాయి. ఇదిగో మా పిల్లలు ఈ విధంగా ఉంటారు. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికి చేసుకోలేరు కాబట్టి మేమిద్దరం ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఉంటాము. వేరే విధంగా భావించుకోబాకండి వంటలు చేసేటప్పుడు. ఇడ్లీ వాయ పెడుతుంది. పెద్ద పిండి ఉంది కాబట్టి పిండిని ఇడ్లీ వడగా మిగిలిన పిండి వేస్తుంది. పని ఊళ్ళో ఉంటాం కాబట్టి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటాము. అన్నం కూర అయింది, టిఫిన్ చేసి పొలం పని అయిపోయింది. కూర అడుగంటుతుంది, కొద్దిసేపు మగ్గనిచ్చి ఉప్పు కారం వేద్దాము. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో కారం వేస్తున్నాము. కారం కొద్దిగా తేలిక వేసుకుంటాం కాబట్టి టమాటాల కూర కొద్దిగా కారం ఎక్కువ కావాలి, అయితే చప్పదనంగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, టమాటా కూర తయారైంది. గుజ్జుగా మారిపోయింది, కూర మగ్గింది. కూర దింపుకునే టైం అయింది. కూర ఆఫ్ చేస్తాను. కూర లేదు, గ్రేవీగా బాగా గుజ్జుగా వచ్చింది. అడుగంటుతుంది కాబట్టి మనం దింపుకుందాం. పోయి స్టవ్ ఆఫ్ చేసుకొని.